హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా? ఈరోజు వీడియోలో అయితే బ్లౌజ్కి measurements తోటి ఎలా డిజైన్ చేసుకోవాలో చూపించండి అక్క అని కామెంట్ చేశారు కదండి. దానికోసం అది డిజైన్ చేయడానికన్నా ముందు అసలు డిజైన్ చేయడానికి ఏది ఏమేం మెటీరియల్ వాడతాము అనేది ఒకసారి చూపిస్తున్నానండి. ఇవి కార్బన్ పేపర్సు, ఇవి కలర్స్ ఉంటాయండి. ఇది బ్లూ కలరు, ఇది బ్లాక్ కలరు, వైట్, ఇది ఎల్లో కలర్ వస్తుంది. లైట్ కలర్స్కి అయితే కనుక ఈ వైట్ కలరు, డార్క్ కలర్స్కి వైట్ కలరు, ఈ ఎల్లో కలరుతో డిజైన్ చేసుకుంటాము. డార్క్ కలర్స్కి అయితే కనుక ఈ black colour, blue colour carbon paper use చేసి డిజైన్ చేసుకుంటాం. వీటితో డిజైనింగ్ చేసేటప్పుడు మనం బాగా బలంగా ప్రెస్ చేసి రఫ్గా రాసేస్తే ఎక్కడన్నా డార్క్గా పడిపోయినా అది ఎలా పోతుంది అనేది ఒక్కొక్కసారి పోతుందండి, ఒక్కొక్కసారి గమ్ముని చెప్పలేము మన శారీ కలర్ని బట్టి. లైట్ కలర్స్ అయితే చాలా జాగ్రత్తగా డ్రా చేసుకుంటే బాగుంటుంది. ఇది ట్రేస్ పేపర్ అండి. ఈ ట్రేస్ పేపర్తో మనం ఎలా డిజైన్ చేయాలి ఏంటి అనేవంతా మన ఛానల్లో ఫుల్ వీడియో ఉందండి. ఈ ట్రేస్ పేపర్ మీద గీసుకోవడానికి మాత్రమే marker pen, sketch sketch pen ఇవి యూజ్ చేయాలి. ఇవి డైరెక్ట్గా మనం క్లాత్ మీద ఎప్పుడు యూజ్ చేయకూడదండి. గమ్మున ఇవి పర్మనెంట్ మార్కర్స్ కదండి, అస్సలు పోవు. స్ప్రెడ్ అయినా ఏదైనా కూడా మళ్ళా చీర లుక్ అంతా పాడైపోతుంది. వీటి మీద వేసుకోవడానికి మాత్రమే ఇవి యూజ్ చేస్తాము. ఇవి పెన్సిల్స్ అండి. ఇది వైట్ కలర్ పెన్సిల్, ఇది మనం నార్మల్గా యూజ్ చేసే పెన్సిల్. వీటితో కూడా మనం డైరెక్ట్గా వేసుకోవాలి అనుకుంటే ఈ పెన్సిల్స్ తోటి డ్రా చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ మార్క్ చేసుకోవడానికి డీస్ ముక్క అంటారు కదండి, ఇది మనకి ఏదన్నా కావాలి అనుకుంటే ఇలా అప్పటికప్పుడు గీసుకున్న దీంతో కూడా చాలా ఈజీగా డ్రా చేసేసుకోవచ్చు. ఇదైతే మార్కెట్లోకి వచ్చిందండి, పెన్నులా ఉంటుంది. క్లాత్ పైన దీంతో డ్రా చేసుకోవచ్చు. మళ్ళీ మీరు తడిపితే వెంటనే పోతుంది అని చెప్పారు. అదిగో చూస్తున్నారు కదా, లైట్ కలర్స్కి వాటికి ఇలా ఇది మనం తడిపితే పోతుందంటండి. ఈ పెన్ను నేను తీసుకున్నాను కానీ యూజ్ చేయలేదు. మనకి దీనిపైన కూడా రాశాడు, మీరు ఒకవేళ యూజ్ చేయడానికి ముందు ఎక్కడన్నా చిన్న క్లాత్ పైన ట్రై చేసి అప్పుడు యూజ్ చేసుకోండి అని వాళ్ళే పెన్ను మీద కూడా రాశారు. నేను తీసుకున్నాను కానీ యూజ్ చేయలేదు. ఇప్పుడు బ్లౌజ్కి అసలు మనం measurements తోటి ఎలా డిజైన్ వేసుకోవాలి అనేది అయితే చూద్దామండి. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటే ఉండొచ్చు, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీసే అండి. మనకి ఇలా ఫోల్డింగ్ వేసుకుంటాం కదా, బ్లౌజ్ కటింగ్కి ఎప్పుడైనా సరే ఇలా ఫోల్డింగ్ వేసుకుంటాం కదా, ఇలా సమానంగా. ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే మీరు డిజైన్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇటు సైడు హ్యాండ్ ఎంత కావాలి, మీరు మామూలుగా కస్టమర్కి వేస్తున్నారా మీ ఓన్గా వేస్తున్నారా అనేది మీకు తెలుస్తుంది కదండి. వాళ్ళు చేతులు ఎంత పొడుగు కావాలంటారు అన్న దాన్ని బట్టి ఇలా మార్క్ చేసుకున్నారనుకోండి, ఇది హ్యాండ్స్కి వస్తుంది. టూ హ్యాండ్స్ మనకి ఇది డబల్ ఫోల్డింగ్ కాబట్టి హ్యాండ్స్ బార్డర్ డిజైన్ వేయాలి అని అనుకుంటే మనం ఇక్కడ వరకు వేసుకుంటాం. ఈ పైన హ్యాండ్ కొలత మనకి అవసరం లేదు. ఒకవేళ హ్యాండ్ ఫుల్గా కనుక డిజైన్ వేసుకోవాలి అనుకుంటే మనకి షేప్ ఇలా వస్తుంది కదండి హ్యాండ్, కానీ ఇలా సమానంగా మీరు తీసుకుని డిజైన్ మొత్తం ఎలా వేయాలి అని అనుకుంటున్నారు అనేది కొమ్మలాగానా లేదంటే లతలాగా వేయాలనుకుంటున్నారు, మొత్తం వేసేసుకుంటే కట్టి కట్ చేసి స్టిచ్ చేసిన తర్వాత కూడా చాలా బాగుంటుందండి. ఇది మామూలుగా హ్యాండ్స్కి అయితే ఈజీ అండి. మనం ఒక సైడ్కి బార్డర్ వేసుకోవాలనుకున్నా ఇలా వేసుకోవాలన్న, నెక్కకి వేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం measurements ఉంటాయి కదండి, దాన్ని బట్టి చూద్దాం. ఫస్ట్ మనం నెక్కకు వేసుకోవాలి అనుకున్నప్పుడు బ్యాక్ సైడ్ మీ మీ మెజర్మెంట్స్తో మీ ఓన్గా వేసుకుంటున్నారా కస్టమర్కి వేస్తున్నారా అనేది మీకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళది బ్లౌజు బ్యాక్ నెక్ ఎంత ఉంటుంది అనేది కంపల్సరీ, పొడుగు ఎంత అనేది ఇలా మెజర్మెంట్ కంపల్సరీ తీసుకోవాలండి. ఇదిగోండి థర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, మీరు ఇక్కడ చూడండి, అది థర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. ఫోర్టీన్ అండ్ హాఫ్కి ఇక్కడికి మార్క్ చేసుకున్నాం. ఎందుకంటే ఇక్కడ హాఫ్ స్టిచ్చింగ్ ఉంటుంది, ఇక్కడ కూడా హాఫ్ స్టిచ్చింగ్ ఉంటుంది మనకి. మీకు కొద్దిగా టైలరింగ్ ఐడియా ఉంటే ఈ measurements ఈజీగా అర్థమైపోతాయండి. ఎందుకంటే మనం ఇంత ఈ పొడుగు కంపల్సరీ ఉండాలి నెక్కకి డిజైన్ వేసుకునేటప్పుడు. వాళ్ళ బ్లౌజు ఎంత పొడుగు ఉంది అనేది దాన్ని బట్టే మనం డిజైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత మెయిన్ నెక్ అండి. నెక్ వచ్చేసి ఇలా టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇది మనకి హై నెక్, బోట్ నెక్ అని ఉంటుంది కదండి, వాళ్ళకి మీరు దానికి పెయింట్ చేస్తున్నారా లేదంటే నార్మల్ రౌండ్ నెక్కి పెయింట్ చేస్తున్నారా అన్న దాన్ని బట్టి హై నెక్ అయితే గనక ఇలా జస్ట్ వాళ్ళకి ఎలా కావాలి అంటున్నారు అన్న దాన్ని బట్టి ఒక రెండు రెండున్నర అలా కొలత పెట్టుకుని ఇలా గీసేసుకోవడమే అండి.
ఇక్కడ మనం టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదా, ఇది కంపల్సరీ త్రీ పెట్టుకోవాలి. త్రీ పెట్టుకున్న తర్వాత జస్ట్ ఇలా వాళ్ళది బ్లౌజ్ లూజ్ ఎంత ఉంది అది మీకు దగ్గర మెజర్మెంట్ ఉంటే దాన్ని బట్టి, లేదంటే జస్ట్ ఇలా ఉజ్జాయింపుగా ఇది కూడా డ్రా చేసుకుంటే సరిపోతుందండి. ఇది హై నెక్, మనకి బోట్ నెక్ అలా అయితే హై నెక్కి ఇలా మెజర్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ప్లేస్లో మనకి డిజైన్ వేసుకోవాలి. మనం ఇలా ఒక సైడ్కి వేసుకుంటామా లేదంటే సెంటర్లో వేసుకుంటామా అన్న దాన్ని బట్టి మనం ఇది ఓపెన్ చేసుకుని సేమ్ ఇది గీసాం కదండి. ఇలా మెజర్ చేసుకుంటున్నప్పుడు కటింగ్ అవ్వక ముందు గనక మీరు స్టిచ్చింగ్ అవ్వక ముందు డిజైన్ వేసుకుంటున్నారు అనుకోండి, ఈ కార్బన్ పేపర్ ఉంది కదండి, ఇలా ఇలా ఇటువైపుకి కూడా ఈ కార్బన్ పేపర్ పెట్టేసుకుని జస్ట్ ఇలా మార్క్ చేసుకున్నారనుకోండి, అటు సైడ్ కూడా సేమ్ నెక్ మీకు వచ్చేస్తుంది. మనకి పెన్సిల్ ఏం అవ్వదండి, marker pen sketch pen use చేయకూడదు, కానీ పెన్సిల్ ఏమీ అవ్వదు. ఇదైతే హై నెక్. మీకు అర్థమైంది కదండి మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అనేది. ఫస్ట్ బ్లౌజ్ పొడుగు ఎంత ఉంది వాళ్ళకి అనే దాన్ని బట్టి, మీద బయట కస్టమర్స్ దాన్న దాన్ని బట్టి పొడుగు పెట్టుకుని మీకు హై నెక్ కావాలి అని అనుకుంటే ఈ హై నెక్ ఇలా డ్రా చేసుకోండి. మనకి సేమ్ అటు సైడ్ కూడా వచ్చిందో లేదో చూద్దాం. ఇదిగో చూస్తున్నారు కదండి, మనకి వైట్ కలర్ కదా నెక్ అలా డ్రా అయింది. ఇదిగో అలా డ్రా అయిన దాని మీద నేను వైట్ పెన్సిల్తో ఇది హై నెక్ అయితే మనకి ఇక్కడ ఉన్న ఇదంతా కూడా ఇది కూడా మనం డ్రా చేసాము. ఇక్కడ అంతా కూడా మనకి డిజైన్ చేసుకోవడానికి ప్లేస్ అన్నమాట. ఇప్పుడు మనం ఈ సెంటర్లో వేసుకోవాలి అని అనుకుంటున్నామా ఫ్లవరు, లేదంటే ఇటు ఇటు వేసుకోవాలి అని అనుకుంటున్నామా అన్న దాన్ని బట్టి జస్ట్ ఈ సెంటర్లో అనుకోండి. ఫోల్డింగ్ తీయకుండా కూడా మనం ఆ కార్బన్ పేపర్ పెట్టి డ్రా చేసేసుకుంటే రెండు వైపులా ఈక్వల్గా వస్తుంది. ఒక ఐడియా కోసం డ్రా చేస్తున్నానండి, మనకి ఏది కావాలి అనేది. ఇది సింపుల్ ఫ్లవర్ కాబట్టి ఇది బ్యాక్ సైడ్కి వస్తుంది. ఇక్కడ మళ్ళీ మనకి ఏదన్నా కావాలి అని అనుకుంటే ఈ నెక్ చుట్టూ కూడా మనం చిన్నగా డ్రా చేసుకోవచ్చు. ఇది వచ్చి హై నెక్కి సింపుల్ ఫ్లవర్ కాబట్టి. లేదు అని అనుకుంటే ఇక్కడ ఏదన్నా డిజైన్ మీరు పింట్రెస్ట్ నుంచి తీసుకుని ప్రింట్ వేసుకోవాలి అని అనుకుంటే కార్బన్ పేపర్ ఉంది కదండి, ఇది ఎప్పుడైనా సరే మీరు ఈ ఫోల్డింగ్లోనే వేసుకోండి డిజైన్ వేసుకునేటప్పుడు. లేదు ట్రేస్ పేపర్ తోటి వేసుకోవాలి అని అనుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ ఓపెన్ చేసి వేసుకోవాలి. అమ్మాయిల బొమ్మలు అలాంటివి ట్రేస్ పేపర్ మీద వేసుకునేటట్టయితే కంపల్సరీ ఇలా ఓపెన్ చేసి ఈ సెంటర్ ఎప్పుడు మనకి మిస్ అవ్వకూడదండి. ఇది బాగా ప్రెస్ చేసుకో, లేదంటే ఇలా పెన్సిల్ తోటి మార్క్ చేసుకోవాలి. సెంటర్ ఎప్పుడు మనకి మిస్ అవ్వకూడదు. ఇది సెంటర్ ఇలా మార్క్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇక్కడ మనం ఏదన్నా ఒక అమ్మాయి బొమ్మని కానీ లేదంటే ఏదన్నా పింట్రెస్ట్ నుంచి డిజైన్ తీసుకుని వేసుకోవాలి అని అనుకుంటే కదా కార్బన్ పేపర్ పేపర్ ఉంది కదా, మనకి ఇలా డిజైను పొడుగ్గా ఉంది అని అనుకుంటే ఇది మనకి ఇదిగోండి పొడుగ్గా ఉంది కదా పెద్దగా, ఇలా ప్రతి లైను మనం పెన్సిల్ తోటి డ్రా చేసుకుంటే మనకి కరెక్ట్గా అది అక్కడ బ్లౌజ్ పైకి ట్రేస్ వచ్చేస్తుంది. మీకోసం ట్రేస్ చేసి చూపిస్తాను. ఫస్ట్ క్లాత్ పెట్టుకున్నాము, ఆ తర్వాత కార్బన్ పేపర్ పెట్టుకున్నాం, తర్వాత మనం ప్రింట్అవుట్ తీసుకున్న పేపర్ తోటి డిజైన్ గీసుకున్నాం. బ్లౌజ్కి డిజైన్ వేసుకునేటప్పుడు మ్యాక్సిమం కార్బన్ పేపర్ తోటి ఈజీగా ఉంటుందండి. మీరు ఎలా అయినా డిజైన్ వేసుకోవచ్చు, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అయినా వేసుకోవచ్చు. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా సేమ్ ఇదే ప్రాసెస్. మనకి పెయింటింగే కాబట్టి మనం మధ్యలో పేపర్ ఏదన్నా పెట్టి ఫ్రేమ్ అంత స్టిఫ్గా ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి ఈజీగానే పెయింట్ అయితే వేసేసుకోవచ్చు. ఇలా లేదు స్టిచ్చింగ్కి ముందుగానే ఇలాగ measurements తోటి వేయాలి అని అనుకుంటే ఇది మొత్తం బ్యాక్ సైడు ఎంత ఏంటి అనేది కొలుచుకుని కరెక్ట్గా సెంటర్ మార్క్ చేసుకుని వేసుకోవాలండి. ఎందుకంటే మనకి బ్లౌజ్ పీసులు కరెక్ట్గా ఇస్తారు కదా, మనం ఎలా పడితే అలా వేసేస్తే మళ్ళీ అది అంతా స్టిచ్చింగ్కి ఇబ్బంది అవుతుంది. కార్బన్ పేపర్తో గీసుకునేటప్పుడే కాదు, ఎప్పుడైనా సరే మనం ఇలా డిజైన్ వేసుకునేటప్పుడు ప్రతి లైను డ్రా చేయాలండి. ఏ లైను కూడా మిస్ చేయకూడదు.
మొత్తం డిజైన్ అంతా అయితే కంప్లీట్గా డ్రా చేసామండి. మనం ఎక్కడన్నా ఏదైనా లైన్ మిస్ చేసామంటే అది గ్యారంటీగా మనకి కింద ప్రింట్ రాదు. ఇదిగోండి డిజైన్ అయితే మీకు కనిపిస్తుంది కదా, ఆల్రెడీ లోటస్ ఫ్లవర్ వేయడం వల్ల, కానీ ఇది మొత్తం క్లియర్గా మొత్తం డిజైన్ అంతా కనిపిస్తుందా, ఇలా వస్తుందండి. ఇది మనకి హై నెక్ అయితే, నార్మల్ రౌండ్ నెక్ కానీ ఏదైనా నెక్ డిజైన్ కింద పెట్టుకుని డ్రా చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలో చూద్దామండి. సేమ్ మనం ఇందాకడ పొడుగు ఎలా మెజర్మెంట్ పెట్టుకున్నామో అలానే అండి. బ్లౌజ్ ఎంత పొడుగు కావాలి అనేది నెక్ కోసం టూ అండ్ హాఫ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ త్రీ పెట్టుకోవాలి. మనము హై నెక్ అయితే జస్ట్ ఇక్కడికి one and half two inch mark చేసుకున్నాం కదండి. ఇది ఇప్పుడు డీప్ నెక్ కదా, దీనికి మీరు నడుము మీ బ్లౌజ్కి ఎంత ఉంది అన్న దాన్ని బట్టి కొలుచుకుని అది పెట్టుకోవాలండి. ఫైవ్ సిక్స్ సెవెన్ మీ ఇష్టం, మీరు మీకు ఎంత ఉంది నడుము అన్న దాన్ని బట్టి. దీనికైతే సిక్స్ దగ్గర ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకోండి. చూడండి కరెక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా ఇలా టూ అండ్ హాఫ్ కొలత పెట్టుకుని స్ట్రైట్గా ఫస్ట్ ఇలా స్క్వేర్ షేప్లో లైన్ అయితే డ్రా చేసుకో. ఇది ఇప్పుడు మీకు రౌండ్ కావాలా నెక్, లేదంటే ఏదన్నా షేప్లో కావాలా అనేది మనము ఇలాగ వి షేప్లో కావాలి అని అనుకుంటే ఈ షేప్లో వస్తుంది నెక్. మనం గీసుకునే దాన్ని బట్టి ఇదైతే చూడండి, నేను కొంచెం పైకి గీసాను, ఇంకా కొంచెం కిందకి డ్రా చేసుకోవాలి. ఈ షేప్లో నెక్ నార్మల్ రౌండ్ కాకుండా ఈ షేప్లో మనం ఏదైనా సరే నెక్ డ్రా చేసుకునేటప్పుడు నార్మల్ రౌండ్ నెక్ అయితే కనుక జస్ట్ ఇలా డ్రా చేసుకుంటే సరిపోతుందండి. మీకు అర్థమైంది కదండి. ఇక్కడ చూపిస్తాను మళ్ళా. జస్ట్ ఇలా స్క్వేర్ పెట్టుకున్నాం కదండి. నార్మల్ రౌండ్ నెక్ అయితే కనుక ఇక్కడి నుంచి ఇలా రౌండ్ తీసుకోవాలి. లేదు మనకి ఇలా వి షేప్లో కావాలి అనుకుంటే ఇక్కడి నుంచి ఇలా క్రాస్గా స్ట్రైట్ లైన్. లేదు మనకి ఏదన్నా ఇలా మోడల్లో కావాలి అని అనుకుంటే ఆ షేప్లో డ్రా చేసుకోవాలి. మనం ఎలా డ్రా చేసుకుంటే మనకి నెక్ ఆ షేప్లో వస్తుంది. దాని చుట్టూ ఇప్పుడు మనం డిజైన్ చేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడైతే రౌండ్ షేప్ కాదండి, ఈ షేప్లో డ్రా చేశాను. సేమ్ ఇందాకలాగానే మనమే ఇక్కడ ఇది కూడా పెట్టేసుకోవాలి. ఎంత లూజు ఏంటి అనేది అలా పెట్టేసుకున్న తర్వాత కార్బన్ పేపర్ వేసుకుని ఫస్ట్ నార్మల్ పెన్సిల్ తోటి మనకి ఇది సెంటర్ కదండి, నెక్ రౌండ్ వేసుకుంటున్నాం కదా, ఫ్లవర్స్ ఏ ఫ్లవర్ కావాలి అనేది మన ఇష్టాన్ని బట్టి మన దగ్గర ఏదన్నా డిజైన్ ఐడియా ఉన్నా లేదు పింట్రెస్ట్లో చూసుకుని ప్రింట్ తీసుకుని మనం శారీకి ఏ ఫ్లవర్స్ యూస్ చేసాము అన్న దాన్ని బట్టి అలా ఇక్కడ ఫ్లవర్ వచ్చింది. జస్ట్ ఒక సర్కిల్ ఆకుల కింద వేసుకున్నాం కదా, మనం మళ్ళీ ఇక్కడ ఒక ఫ్లవర్ వచ్చేలాగా సేమ్ ఇలా సర్కిల్ వేసుకున్నాం కదా, సర్కిల్ వేసుకుని జస్ట్ కొంచెం చిన్నగా ఆకులు అదిగోండి మీకైతే కనిపిస్తుంది కదా. ఇది నార్మల్ మనం పెన్సిల్తో డ్రా చేసుకుంటున్నాము, మనం అడుగునేమో కార్బన్ పేపర్ తీసుకున్నాము. ఇది కొంచెం డార్క్ కలరే కాబట్టి వైట్ కార్బన్ పేపర్ తీసుకున్నాం. ఇక్కడికి ఇలా వచ్చింది. మళ్ళీ ఇక్కడ మనం కావాలి అని అనుకుంటే రెండు ఆకుల కింద ఇదిలా. ఇప్పుడు ఇదే ఆకులు ఇలా పెంచుకుంటూనే వెళ్ళిపోవచ్చు, లేదు అనుకుంటే ఇక్కడ ఒక ఫ్లవర్ వేసుకుని మనం ఎండ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం చిన్నగా వేసుకుంటే ఇక్కడ ఫ్లవరు సింపుల్గా అయితే నెక్ డిజైన్ ఫిల్ అయిపోతుంది. జస్ట్ ఆకులు మాత్రమే వేస్తున్నాను ఇక్కడ. ఇదిగోండి మనకి వన్ సైడ్ మొత్తం ఈ నెక్కకి డిజైన్ వచ్చింది. ఇది ఇక్కడ మనం ఈ షేప్లో గీసుకున్నాము. ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఇక్కడ జస్ట్ సర్కిల్ లాగా ఇదిగోండి ఈ షేప్లో అయితే మనకి నెక్ వస్తుంది కదా. మనం కటింగు అదంతా కొలతను బట్టే తీసుకున్నాం కాబట్టి ఇక్కడికి మనకి స్టిచ్చింగ్ వచ్చేలాగా దాన్ని బట్టి మీరు డ్రా చేసుకోవాలి. మనకి ఇదిగోండి చాలా సింపుల్గా అయితే నెక్ డిజైన్ వచ్చేస్తుంది. మనం ఆల్రెడీ ఇది మెజర్ చేసి ఉంచాం కాబట్టి సేమ్ అటువైపును కూడా డిజైన్ అయితే సేమ్ ప్రింట్ పడుతుంది. చూద్దాం. అదిగోండి మీకు వీడియోలో కనిపిస్తుందా? నాకైతే ఇక్కడ లైటింగ్ పడుతుంది. సేమ్ మనకి ఇప్పుడు ఓవరాల్గా డిజైన్ అంతా సేమ్ ఒకే లెంత్లో పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నెక్ గీసుకున్నప్పుడు ఇలా హాఫ్ ఫోల్డ్ చేసుకుని ఇలా కార్బన్ పేపర్ పెట్టుకుని వేసుకుంటే మనకి సైడ్ కవదు, పర్ఫెక్ట్గా ఏ ఫ్లవర్ తిన్నగా ఆ ఫ్లవరు అవి కరెక్ట్గా వస్తుందండి. హ్యాండ్స్ అయితే మనం ఏ హ్యాండ్స్ అయినా ఒక్కటే పెయింట్ చేసుకోవడం, మెజర్ చేసుకోవడం, ఇంత ప్లేస్ లెక్క చేసేసుకోవచ్చు. నెక్ అయితే మాత్రం హై నెక్ అలా మెజర్ చేసుకోవాలి, లాంగ్ నెక్ అయితే ఇలా మెజర్ చేసుకోవాలండి. ఇది స్క్వేర్ కావాలా రౌండ్ కావాలా అనేది షేప్ అయితే మన ఇంట్రెస్ట్. మీకు డిజైన్ ఒక ఐడియా కోసం డిజైన్ కూడా గీసి చూపించాం కదండి. సేమ్ ఇలా డిజైన్ చేసుకుని మనం శారీకి అయితే ఎలా వేసుకున్నామో సేమ్ అలానే పెయింట్ వేసేసుకోవడమే.